అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి శివయ్య తండ్రిని. ఈ వీడియో అయితే మిల్లెట్స్తోని అంటే కొర్రలు కొర్రలతోని ఏమేం రెసిపీస్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. సో మనము కొర్రలతో అంటే చాలా రకాలుగా అన్ని మిల్లెట్స్తో చేసుకోవచ్చండి. బట్ నేను కొర్రలతో కొన్ని రెసిపీస్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. సో అవైతే ఏంటో మీరే చూసేయండి. వీటినైతే నార్మల్గా ఇంగ్లీష్లో అయితే ఫాక్స్టైల్ మిల్లెట్స్ అని అంటారండి. సో లేదంటే ఇటాలియన్ మిల్లెట్స్ అని కూడా అంటారు. ఇదైతే నార్మల్గా అయితే చాలా రకాలుగా ఉంటాయండి. దేశవాళీ, తెల్లవి, నల్లవి, ఎర్రవి, మంచు, జడ, తోట, అర్జున, పూర్మామిళ్ళ, ఇవి చాలా చాలా రకాలుగా రకరకాలుగా ఉంటాయండి ఇవి కొర్ర పంటలు. ఇవైతే మనకి కొంచెం తీయ తీయగా ఒగరు ఒగరుగా ఉంటాయి. ఈ కొర్రల్లో అయితే ఎక్కువ పీచు పదార్థాలు, మాంసకృతులు, కాల్షియం, ఐరన్, మ్యాంగనీస్, మెగ్నీషియం, ఫాస్ఫరస్తో పాటు చాలా విటమిన్స్ ఉంటాయండి ఇందులో. చిన్నపిల్లలకి కానీ గర్భిణీలకు కానీ కొర్రలు చాలా బలవర్ధకం అండి ఈ ఆహారం అనేది. మామూలుగా అయితే ఉదర సంబంధిత వ్యాధులకు కూడా మంచి ఉపశమనాన్ని కలిగిస్తుందండి. ముఖ్యంగా అయితే కడుపు నొప్పి, మూత్రం పోసేటప్పుడు మనకి మంటగా ఉండటము, లేదంటే ఆకలిగా ఉండకపోవటము, ఇట్లాంటి వాటికి కూడా చక్కటి ఔషధంగా దీన్ని పనిచేస్తుంది. ఈ దీన్ని తీసుకోవటం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇదైతే ఇంకా మధుమేహము, హృదయానికి అంటే మనకి షుగర్ కానీ, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, ట్రైగ్లిజరైడ్స్ సమస్యకి కానీ, నెక్స్ట్ ఉబ్బకాయం అంటే ఎక్కువ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, మలబద్ధకము, కీళ్ళ వాతము, జ్వరము, రక్తస్రావం, ఇవన్నీ చాలా వరకు ఏమంటారు తగ్గటానికి కొర్రలు మనం తినటం వల్ల చాలా వరకు మనకి రిజల్ట్స్ అనేవి చాలా బాగా తెలుస్తుందండి. మనం ఇవి కొర్రలు యూజ్ చేయటం వల్ల మనం డైలీ ఆహారంలో కొర్రలని ఒక అంటే ఒక పార్ట్గా మనం చేసుకుంటే తీసుకునే ఆహారంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ మనం చూడగలుగుతాము. మామూలుగా అయితే కొర్ర గంజి లేదంటే కొర్ర అంబలి కూడా తాగటానికి కూడా ట్రై చేస్తే చాలా మంచిదండి. ఇంకా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో నేనైతే ఏం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇదైతే కొర్రల ఉప్మా అండి. సో మనం ఏదైనా సరే, ఏ మిల్లెట్స్ అయినా మనము ఏం చేసుకోవాలన్నా కానీ అవి మ్యాక్సిమం ఒక సిక్స్ అవర్స్ అయినా సరే నానబెట్టాలండి. సో నేను మార్నింగ్ ఉప్మా లాగా చేసుకుందామని నైట్ నానబెట్టానండి. సో మనం ఉప్మా లాగా చేసుకున్నప్పుడు సేమ్ అండి, నార్మల్గా మనము బొంబాయి రవ్వ లేదంటే గోధుమ రవ్వ ఉప్మాకి ఎలాగ చేసుకుంటామో అదే ప్రాసెస్ సేమ్. మామూలుగా పోపు గింజలు ఇంకా ఇందులో ఇంకా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే, బట్ నేను యాడ్ చేయలేదు. క్యారెట్ అయినా సరే ఇంకా ఏ మన ఇష్టం అండి, పల్లీలు అవి ఇవి మన ఇష్టం వచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను జస్ట్ ఓన్లీ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి మాత్రమే వేశాను. సో సేమ్ ఉప్మా లాగానే అండి, కాకపోతే ఒక గ్లాసు ఏదైనా సరే ఒక కప్పు రవ్వ తీసుకున్న, ఒక రవ్వ అంటే మీన్స్ మన కొర్రలు, ఒక కప్పు కొర్రలు తీసుకున్న, ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్న దానికి మనం ఉప్మా చేసుకునేటప్పుడు ఉడికే ఉడకటానికి దాదాపు ఫోర్ గ్లాసెస్ వాటర్ పెట్టుకోవాలండి. ఏ దేంతో తీసుకుంటే దాంతో, అప్పుడు మనకి మంచిగా ఉడుకుతుంది. నైట్ అంతా నానటం వల్ల ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో ఈ ఉప్మాకి నేనైతే సైడ్ డిష్గా అంతకుముందు వీడియోలో పోస్ట్ చేశాను కదా మీకు, అవిసె గింజలు నువ్వుల పొడి కారపొడి అని. సో అవిసె గింజల కారపొడి ఇట్లా ఉప్మాలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇంకా చాలా రకాలుగా మనం అన్నంలోకి కూడా వాడుకోవచ్చు. సో నేనైతే ఉప్మాలోకి డైరెక్ట్ ఉప్మా అలా తిన్నా పర్వాలేదు, లేదంటే మన దగ్గర ఏదైనా చట్నీ ఉన్నా, లేదు అంటే ఇట్లా కారపొడులు ఉన్నా కూడా మనం తినొచ్చు. సో నెక్స్ట్ నేను ఇది పొంగల్ అండి, పొంగల్కి నానబెట్టుకుంటున్నాను. రవ్వ ఒక కప్పు రవ్వ, ఒక కప్పు పెసరపప్పు సేమ్ క్వాంటిటీలో, అదొక కప్పు ఇదొక కప్పు. ఇదైతే దగ్గర దగ్గరగా ముగ్గురు అయితే తినొచ్చండి. ఈ చిన్న ఇది టీ తాగే కప్పు కదా, దాంతో నేను నానబెట్టుకుంటున్నాను. సో యాక్చువల్గా నేను మెజర్మెంట్స్ కొలిసేవి ఏవైనా సరే నా బాక్స్లలో టీ కప్స్ చాలా ఉంటాయండి. అంటే మనము టీ తాగేటప్పుడు ఒక్కొక్కసారి, అంటే తాగేటప్పుడు కాదు, ఏదైనా మనం తోమేటప్పుడు కానీ ఏదైనా చేజారినప్పుడు టీ కప్ కింద పడినప్పుడు సైడ్కి మనం పట్టుకునేది పగిలిపోతుంది కదా హ్యాండిల్, అది పోయినప్పుడు అది ఖాళీగా ఉంటుంది. సో దాన్ని పడేయటం ఎందుకని చెప్పి నేను ఇట్లా బా ఇట్లా ఏదైనా సరే మినపప్పు బాక్స్లో కానీ, ఇట్లాంటి పెసరపప్పు కానీ, గోధుమలకి గోధుమ పిండిలోకి కానీ, రాగులకి ఏదైనా సరే అండి మెజర్మెంట్స్ కోసం అని చెప్పి నేను అట్లా దాన్ని యూస్ చేస్తాను. మీరు కూడా అలా పడేయకుండా యూస్ చేసుకోండి. ఇది ఎందుకు పనికిరాదని కాకుండా అట్లా ఉంటే ఏ కప్పు ఏ బాక్స్లో ఏదో ఒక కప్పు ఉంటే ఆటోమేటిక్గా మనం వేరే వేరే పెట్టాల్సిన పని ఉండదు. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ అసలు అట్లా చూడటం అంటే భలే ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ అసలుకి చాలా బాగా అనిపిస్తుంది అసలు మార్నింగ్ చూడాలి అసలు భలే ఉంటుంది. సో ఇంకా నేనైతే ఇంకా పొంగల్కి స్టార్ట్ చేశానండి. సేమ్ అండి వాటరు మామూలుగా అయితే టూ కప్స్ తీసుకున్నాను కదా, ఎయిట్ కప్స్ వాటర్ దాకా తీసుకున్నాను. మనము అది ఉడికేటప్పుడు ఇది పొంగల్కి నేను చాలా మెత్తగా జారుగా చేసుకుంటానండి, మరీ గట్టిగా కాకుండా. అదేంటంటే కొంచెము పలుచగా అయిపోతే గట్టిగా అయిపోతుంది ఆటోమేటిక్గా. మనం వేడివేడిగా తింటేనే పొంగల్ చాలా టేస్ట్ ఉంటుంది. సో మనం అన్నం రైస్ ప్లేస్లో కొర్రలతో చేస్తున్నాం కాబట్టి సో నేను చాలా ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అండి దీనికి. నేను మిరియాలు వేస్తాను అనమాట. సో మిరియాలని ఇలా మొత్తము దంచేసుకొని ఈ పౌడర్ని డైరెక్ట్ కొర్రలు ఉడుకుతుంది కదా అందులో వేసేసుకుంటాను. దీనికి తాలింపు కూడా జస్ట్ జీలకర్ర, ఆవాలు, మామూలుగా ఇంగువ పొడి, ఇంతేనండి, ఇంకా ఏం వేయను. అది కొంచెం నెయ్యిలో వేసుకుంటాను అనమాట. పొంగల్కి మాత్రం నెయ్యి వాడతానండి, నూనెతో కాకుండా నెయ్యితో చేసుకుంటాను. సో దీనికి డైరెక్ట్ ఇంకా ఇలానే డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేసి ఇంతే మిరియాల పొడి దంచి ఇందులో వేసేసుకొని పోపు వేసేసుకొని పోపు ఇందులో కలిపేసుకోవటమే అనమాట. సో పొంగలి అసలు మనము రైస్తో చేసిన పొంగలి దీంతో చేసుకున్న పొంగలి పెద్ద టేస్ట్ అయితే తేడా ఏమి ఉండదండి. మనకి చాలా డైలీ అంటే కొర్రల్ని అన్నంలాగా చేసుకొని కర్రీస్తో తినాలంటే కొంతమందికి తినాలనిపించదు కదా. అలాంటప్పుడు ఇట్లా ఇలా చేసుకొని తింటే ఎప్పుడూ అన్నంలాగా కొర్రన్నం వండుకొని కర్రీతో కాకుండా ఇలా కొంచెం చేసుకుంటే మనకి ప్రోటీన్కి ప్రోటీన్ వస్తుంది, పప్పుతో పాటు కొంచెం హెల్తీగా ఉంటుంది, ఇంకా కొంచెం వెరైటీగా ఉంటుంది. కాబట్టి తినటానికి కూడా మనం ఇష్టంగా తింటాము. మనమే కాకుండా చిన్నపిల్లలకి పెట్టినా కానీ వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మనము ఇందులో పెద్దగా కొంచెం ఘాటు ఉంటుంది అంతే, ఎక్కువ కూడా ఏమి ఉండదు, కానీ చాలా బాగుంటుంది. మిరియాలు టేస్ట్ తెలుస్తూ ఉంటుంది. సో మరీ మెత్తగా కాకుండా మిరియాలని కచ్చపచ్చ కొంచెం పౌడర్ కావాలి, కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలండి. మొత్తం పేస్ట్ మొత్తం పౌడర్ లాగా చేసినా అంత అనిపించదు. కొన్ని మిరియాలు కూడా యాజ్ it is అంతే వేస్తాను నేను. సో అక్కడక్కడ మిరియాలు తగులుతూ పొంగలి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అసలు వేడి వేడిగా తింటుంటే అసలు సూపర్ ఉంటుందండి నిజంగా. అసలు ప్రతి వారంలో అయితే ఒకసారి కంపల్సరీ ఉంటుంది, వారానికి ఒకసారి కంపల్సరీ చేస్తాను. ఇంతకుముందు అయితే నేను రైస్తో చేసేదాన్ని, ఇప్పుడైతే మిల్లెట్స్లోకి షిఫ్ట్ అయ్యాను కాబట్టి నేను ఇంకా మిల్లెట్స్తోనే ట్రై చేస్తున్నాను. కొర్రలతోనే ఎక్కువ చేస్తానండి పొంగల్ అయితే నేను. సో అదే అందుకనే మీకు కూడా అదే షేర్ చేస్తున్నాను. నేను కొర్రలతో ఏమేమి చేసుకుంటున్నానో అవే మీకు కూడా చూపిస్తున్నానండి. ఇవి నేను రెగ్యులర్గా కొర్రలతో చేసుకునే ఐటమ్సేనండి. సో నేను ఎలాగో చేసుకుంటున్నాను కదా, మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. కొర్రలతో ఎన్ని రకాలుగా ఏమేమి చేసుకోవచ్చు అని చెప్పి. మనకు చాలామంది ఏంటంటే మిల్లెట్స్ తినాలంటే అబ్బా మిల్లెట్సా ఏం తింటాంలే అనిపిస్తుంది. మనకి తరతరాలుగా ఎప్పటి నుంచో మనకి అన్నం తిని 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 అలవాటు అయిపోయి అన్నమే లేదంటే ఇంకా వేరేది కాదు అన్నట్టు అన్నంతో రైస్తో చేసుకున్నవే ఈవెన్ దోశలైనా సరే ఇడ్లీ రవ్వ అయినా అన్నీ అవే టేస్ట్కి దానికి ఎక్కువ అలవాటు పడిపోయి ఇవి తినాలంటే కొంచెం అనిపిస్తుంది. బట్ వన్స్ వీటికి కూడా అలవాటు పడిపోతే మనకి హెల్త్ చాలా ఇంకా బాగుంటుంది, తినటానికి కూడా మనకి రుచిగా అనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది. అసలు ఈ పొంగలి వేడి వేడిగా తినాలండి, నిజంగా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా నా నేనైతే కంపల్సరీ వారానికి ఒకసారి చేసుకుంటానండి. ఇవి మనము చాలామంది కూడా ఈవెన్ అంటే మార్నింగ్ టిఫిన్ టైంలో ఇట్లా మిల్లెట్స్తోని చేసుకునేవి ఏవైనా మనం యాడ్ చేసుకుంటే మనం ఆఫ్టర్నూన్ రైస్ తీసుకున్నా పర్వాలేదండి. బట్ మనకి ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా పునుగులైనా ఏవైనా ఇట్లా పొంగలైనా నెక్స్ట్ ఇంకా రాగి రాగి దోశలు రాగిలతోనైనా ప్రతిదీ కూడా మనం మిల్లెట్స్తో చేసుకోవటము. అప్పుడప్పుడు మనం రెగ్యులర్గా చేసుకున్నవి కూడా చేసుకోవచ్చు. బట్ ఎక్కువ వీటికి మనం ప్రిఫరెన్స్ ఇస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా హెల్త్ ఒక్కటి సెట్ అయిపోతే అన్నీ సెట్ అవుతాయండి. కొంచెం వెయిట్ ఎక్కువగా ఉండటం వల్ల చాలా వరకు రకరకాలవి అన్నీ ఇంక్లూడ్ అయిపోతాయి. సో ఒకసారి వెయిట్ మనము తగ్గిపోతే వెయిట్ నుంచి వెయిట్ ఎక్కువ అవ్వటం వల్ల వచ్చేవన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయండి. సో నేను నెక్స్ట్ అయితే కొర్రలతోని కొర్ర మామిడి అన్నం చేస్తున్నానండి. అదేంటంటే జస్ట్ మనం కొర్రలు అన్నంలాగా ఉడకబెట్టుకోవాలండి. సో ఆ కొర్రలు నేను పెట్టేశాను. ఆ కొర్రలు ఉడికేలోపు ఇంకా మామిడికాయని తురిమేసుకుంటున్నాను అనమాట. సో పచ్చి మామిడికాయలు మనకి దొరుకుతున్నాయి కదా ఇప్పుడు మార్కెట్లో చాలా వరకు దొరుకుతున్నాయండి. సో ఇంకా ఇది ఆల్రెడీ అయిపోయింది సీజను, బట్ అక్కడక్కడ అయితే కొన్ని మామిడికాయలు మార్కెట్లో అయితే దొరుకుతున్నాయండి. సో ఇది మనం కావాలంటే మెత్తగా ఉడికించుకోవచ్చు, లేదంటే కొంచెం మరీ మెత్తగా కాకుండా అయినా సరే ఉడికించుకోవచ్చు. బట్ కొంచెం మిల్లెట్స్ అనేవి మనం మెత్తగా ఉడికితేనే అది పువ్వు ఇచ్చుకున్నట్టు ఇచ్చుకుంటుందండి. ఆ గింజ అనేది మనకి ఎమ్మటి తెలిసిపోతుంది. ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా ఇలా అంటే మనకి చేతులతో పట్టుకొని ఇట్లా ఇట్లా మెదిపితే మొత్తం మెత్తగా అయిపోతుందండి ఆటోమేటిక్గా. సో ఇట్లాంటప్పుడు మనము దీన్ని వంపేసుకోవాలన్నమాట.
సో ఈ వంపేసుకోవటం కూడా నేను వేస్ట్ చేయొద్దు అని చెప్పి ఇది కూడా అంబలిలాగా మనము తాగొచ్చండి. దీన్ని అంటే మనం అమ్మలు చేసుకు అంబలి చేసుకున్నా కూడా ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే అక్కడ కొర్రలు ఏంటంటే కొంచెం క్వాంటిటీలో తీసుకుంటాం. ఒక చిన్న గ్లాస్లో ఒక పావు గ్లాస్ తీసుకుంటే దానికి ఒక హాఫ్ లీటర్ వాటర్ కానీ అట్లా మనం వేసుకొని ఉడకబెట్టేసుకొని దాన్ని మనము మట్టి కుండలో పెట్టుకొని మార్నింగ్ అంటే రేపు మార్నింగ్ తాగాలి అనుకుంటే నైటే చేసి పెట్టుకోవాలి. లేదు సాయంత్రం తాగాలి అంటే మార్నింగ్ చేసుకోవాలి అట్లా అనమాట. అదేంటంటే ఫర్మెంటేషన్ అయిపోయి మనకి గట్కి చాలా మనకి హెల్త్ హెల్త్ రిలేటెడ్ ఏ ఉన్నా అంటే గట్ రిలేటెడ్ ఏ ఉన్నా కూడా మనకి క్యూర్ అవుతాయి అంబలి తాగటం వల్ల. సో నేను దాన్ని కూడా పడేయకుండా వేస్ట్ వేస్ట్ చేయాల్సిన అది వేస్ట్ చేయాల్సినది కాదు. సో అందుకని చెప్పి నేను ఇంకా అంబలిలాగా వాడుకుందామని చెప్పి దాన్ని కూడా నేను పక్కకు పెట్టుకున్నాను. సో ఇట్లా కొర్రలు అన్నము వండేసుకొని పక్కకు పెట్టుకోవాలండి, అంటే ఆరబెట్టుకోవాలన్నమాట. పక్కకి అది ఆరేంతలోపు ఇంకా నేను మామిడికాయను తురిమేసుకున్నాను కదా, దానికి ఇంకా పోపు వేసేసుకుంటున్నాను. జస్ట్ ఆయిల్ కొంచెము, అందులో పల్లీలు, నెక్స్ట్ మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి నా దగ్గర లేవండి, అయిపోయినాయి. సో నేను వేయట్లేదు, మీరు ఎవరైనా సరే వేయాలనుకుంటే వేసుకోండి. ఇందులోకి ఇంకా పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇంతేనండి ఇంకా దీనికి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము తురిమి పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుము కూడా వేసుకొని కలిపేసుకోవాలి. సో ఇది కొంచెము మామిడికాయ తురుము వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. అంటే I mean కాసేపు ఉంచుకోవాలన్నమాట. సో మనము క్వాంటిటీని బట్టి మనం మామిడికాయ తురుము సరిపోతుందా లేదా అనేది చూసుకొని వేసుకోవాలండి. సో నాకైతే నేను వండుదామనుకున్నటువంటి కొర్ర అన్నానికి ఆ మామిడికాయ ఒక కాయ మొత్తం అయితే ఎక్కువ అనిపించింది, అందుకని కొంచెం వేసాను, కొంచెం ఉంచి మిగతాదంతా వేసేసాను. సో నెక్స్ట్ ఇది ఇంకా కొంచెం మగ్గిన తర్వాత మామిడికాయ తురుము ఒక టూ మినిట్స్ అయిపోయిన తర్వాత కొర్రల అన్నం కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలండి. ఇంతేనండి, ఇంతకంటే పెద్దగా ఏమి ఉండదు ప్రాసెస్. సో ఇదొక రకమైన ఫ్లేవర్. అంటే మనం ఏదైనా సరే హెల్తీగా చేసుకొని తినాలనుకున్నప్పుడు రోజు కొర్రన్నమే వండుకొని కర్రీస్తో తినలేం కదా. అలాంటప్పుడు ఇట్లా కొంచెం వెరైటీగా చేసుకుంటే మనకి టిఫిన్స్లోకి ఇలా అప్పుడప్పుడు చేసుకొని ఒక్కొక్క రకం ఒక్కొక్క రకము ఒక్కో రోజు ఒక్కో రకం ఇట్లా మిల్లెట్స్తోని ఇవన్నీ కూడా అన్ని మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చండి. బట్ కొన్ని కొన్ని మిల్లెట్స్తో కొన్ని కొన్ని మిల్లెట్స్తో అట్లా. మొన్న మీకు అరికెలతో కొన్ని రెసిపీస్ షేర్ చేశాను కదా, సేమ్ ఇప్పుడు కూడా కొర్రలతో అండి. ఇది కొర్ర మామిడికాయ అన్నము, అసలు చాలా బాగుంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా భలే టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొబ్బరి అన్నం అనమాట. కొర్ర కొర్రలతోనే కొబ్బరి అన్నం. అదేంటంటే ఇప్పుడే కొబ్బరికాయ ఒకటి మనం తీసేసుకొని ఒక హాఫ్ చిప్ అయినా సరే సరిపోతుందండి. ఇద్దరికి చేసుకోవాలంటే మాత్రం కొంచెం ఎక్కువ, ఒకటి మొత్తం కొబ్బరికాయ. సో ఇట్లా ఒక చిన్న కప్పు కొబ్బరిని తురిమేసి పెట్టుకోవాలి. సో ఇందులోకి శనగపప్పు, నెక్స్ట్ ఇంకా మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇందులో కూడా ఎండుమిర్చి మీరు వేసుకోండి, నా దగ్గర లేవు, నేను వేయట్లేదు. సో సేమ్ అనమాట. ఇందులో కూడా పచ్చిమిర్చి, ఇదేంటంటే కొబ్బరి అన్నానికి కొంచెం అల్లం తురిమేసుకోవాలండి. సో అల్లం తురిమేసి పెట్టుకొని పచ్చిమిర్చి కరివేపాకు కలిపేసుకొని ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము తురిమి పెట్టుకున్నాం కదా కొబ్బరి తురుము, సో ఇది యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఉంచాలి. ఇక టూ మినిట్స్కి కొంచెం మగ్గిపోతుంది. ఆ టూ మినిట్స్ అయిన తర్వాత ఇంకా మనం వండి ఆరబెట్టుకున్నాం కదా కొర్రలు అన్నము, అది ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్కి ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే కొర్రలతోని కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోతుంది. మనము చెయ్యాలి అనుకుంటే చాలా రకాలుగా చేసుకోవచ్చండి. మన పిల్లలకి కూడా ఇట్లా వెరైటీ వెరైటీగా చేసి పెడుతుంటే వాళ్ళే తింటారు ఎప్పుడు ఒకే రకంగా. ఇప్పుడు ఏంటంటే బయట కూడా బిజినెస్ పర్పస్లో చాలా చాలా రకరకాలుగా మనకి ఫుడ్ ఐటమ్స్ చాలా రకాలుగా పెరిగిపోతున్నాయి కదండి. ఆ ప్యాకెట్స్ని చూస్తే పిల్లలు వాటికి అట్రాక్ట్ అయిపోయి కావాలి కావాలి అని అంటారు. సో మనం ఇట్లా హెల్దీ వేలో హెల్దీగా కొంచెం వెరైటీగా ఇట్లా చేసి పెడుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళే తినడానికి ఇష్టపడతారండి. ఈవెన్ ఈవెన్ మనము తినటం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా తింటారు. సో ఈ కొర్రలతోనే కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే అంటే లాస్ట్కి కొంచెం మనం గార్నిష్ కొత్తిమీరతోని కొంచెం గార్నిష్ చేసుకొని కొంచెం కట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ నేను మునగాకు అండ్ మునగాకు కారపొడి ఆల్రెడీ నేను ఇంతకుముందు చేసి పెట్టుకున్నానండి అది ఇంట్లో. సో దాంతోనమాట. దీనికి ఏంటంటే కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు, సేమ్ మినపప్పు, శనగపప్పు, ఇందులో ఏంటంటే కొంచెం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి మన వెల్లుల్లి అనమాట. సో ఈ వెల్లుల్లిని కూడా కొంచెం దంచేసుకొని కరివేపాకు వేసుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాత ఇంకా మనం వండి ఆరబెట్టుకున్నటువంటి కొర్రన్నం కూడా కలిపేసుకోవాలి ఇందులో. సో ఇది కొంచెము కలుపు కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా మునగాకు, ఇంట్లో కారప్పొడి ఉంటుంది కదండి. సో నా నేను మా ఇంట్లో ఎప్పుడు ఉంటుందండి మునగాకుతోని కారప్పొడి చేసుకుంటాను నేను. సో మునగాకు కారప్పొడి నెక్స్ట్ ఇందులోని కలిపేసుకోవాలి. మనకి ఎంత అంటే అంత. ఆల్రెడీ మునగాకులో అంటే ఆ కారపొడిలో మనకి కారము నెక్స్ట్ ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. అయితే ఈ మునగాకు కారపొడి ప్లేస్లో ఇంకా కారపొడులు ఇంకేమైనా మన దగ్గర ఉన్న కరివేపాకు కారం పొడి అని, నెక్స్ట్ ఇంకా అవిసె గింజల కారపొడి, ఇంకా మనకి కారపొడులు ఉంటాయి కదా, అట్లాంటివి ఏదైనా ఉంటే ఈ ప్లేస్లో మనం యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఆల్రెడీ అవిసె గింజల కారపొడి ఉంది, బట్ నాకు ఇది మునగాకుతో చేసుకోవాలనిపించింది. సో మునగాకు కూడా సర్వరోగ నివారణ అన్నట్టు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా మునగాకులో, అందుకని చెప్పి నేను మునగాకు కారపొడితో నేను ఇది చేసుకున్నాను. మునగాకు కొర్ర మునగాకు కారపొడి అన్నం అనమాట ఇది. సో ఇట్లా మనము అన్ని రకాలుగా ఎన్ని హెల్దీ వేలో ఎన్ని హెల్దీ రెసిపీస్ చేసుకోవచ్చు అండి. ఇవి అన్ని మిల్లెట్స్తో కూడా మనం ట్రై చేసుకోవచ్చు. బట్ నేను చెప్పాను కదా, నేను ఏ మిల్లెట్స్ ఏవేవి చేసుకుంటున్నానో అవి మీకు షేర్ చేస్తున్నాను. ఇదే సో ఇంకా చూసేయండి, ఇదైతే కొర్ర మునగాకు కారపొడి అన్నం అండి. నెక్స్ట్ ఇది పొంగలి. సో నెక్స్ట్ ఇదేంటంటే కొర్ర కొబ్బరి అన్నం, ఇది కొర్ర మామిడికాయ అన్నం అనమాట. సో నేను మార్నింగ్ ఉప్మా చేసేసి ఉన్నాను కాబట్టి అదైతే లేదు ఇప్పుడు. సో ఇంక ఉప్మా కూడా చేసుకోవచ్చు కొర్రలతో. సో ఇన్ని వెరైటీస్ మనం చేసుకోవచ్చు. సో ఇంకా మిగతా మిల్లెట్స్ నేను ఇంకేం చేస్తాను, ఏం చేసుకుంటానో కూడా మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో కొర్ర అంబలి కూడా ఉందండి, సో అది కూడా చూసేయండి. ఇది మనము ఫర్మెంట్ చేసుకొని మార్నింగ్ చేసుకుంటే నైట్, నైట్ చేసుకుంటే మార్నింగ్ తాగటమే అనమాట. సో ఇవండి రెసిపీస్ నేను కొర్రలతో చేసుకునేవి. సో నెక్స్ట్ వేరే మిల్లెట్స్ ఏమేమి చేసుకుంటున్నాను అదే అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉన్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. సరే అండి, నమస్తే.